Hi, welcome to Kiran TV. ఈరోజు నేను కిరణ్తో ఉన్నాను. కిరణ్ తోటి ఈరోజు ఇంటరాక్ట్ అవ్వడానికి చాలా నాకు కొంచెం ఉత్సాహంగా కూడా ఉంది. Because chiranjeevi గారికి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఆయన పేరు నమోదు అవ్వడం అనేది అటు అభిమానులకే కాకుండా ప్రేక్షకులకే కాకుండా అందరికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరినీ కూడా సంతోషపరిచిన విషయం, అవునా కాదా? ఈ విషయంలో కిరణ్ గారితోటి నేను ఆయన ఒపీనియన్స్ ఆయనతో డిస్కస్ చేయాలని అనుకున్నాను. Because you know very well that chiranjeevi గారి గురించి అయినా pawan kalyan గారి గురించి అయినా ఆయన అనాలిసిస్ ఎలా ఉంటుంది అనేది నాకన్నా బాగా మన ప్రేక్షకులు, Kiran TV ప్రేక్షకులకే తెలుసు. అసలు అంటే గిన్నిస్ రికార్డ్స్లోకి chiranjeevi గారి పేరు ఎంతోమంది హీరోలు ఎంతమంది చేసినప్పటికీ ఆయన స్పెషాలిటీగా ఎందుకు చేస్తున్నారు అనేది ఇప్పుడు ఆయన అడిగి తెలుసుకుందాం. It will be very interesting. Keep watching and మొత్తం చూడండి, ఫుల్ వీడియో చూడండి. నమస్తే కిరణ్.
హాయ్ పవన్. ఇది వాస్తవానికి నువ్వు అడగడం నేను చెప్పడం కాదు, కానీ డిస్కషన్ అంతే.
యా. యా, డిస్కషనే.
నువ్వు అడిగేవాడివి నేను చెప్పేవాడివి కాదు, ఒక డిస్కషన్, ఒక మంచి డిస్కషన్. చాలామందికి తెలియాల్సిన విషయాలు మనం మాట్లాడుకుందాం.
Yes, exactly.
ఇక్కడ ఇంకొక స్పెషల్ పాయింట్ మనం గమనించాలి. ఏంటంటే మెగా ఫ్యామిలీలో కేవలం ఒక నెల రోజుల వ్యవధిలో అన్నదమ్ములు ఇద్దరికి అవార్డ్స్ వచ్చినాయి.
ఎస్, కరెక్ట్, అవును.
pawan kalyan గారికి 13,327 పంచాయతీలకి ఏకకాలంలో నిర్వహించినందుకు సమావేశాలు ఆయనకు ఒక అవార్డు వచ్చింది, వరల్డ్ రికార్డ్ అది.
ఎస్,
అలాగే chiranjeevi గారు గిన్నీస్ రికార్డ్ సాధించారు. చాలామంది అనుకుంటారు పవన్, ఏంటి chiranjeevi గారు గొప్ప, chiranjeevi గారు అంటే chiranjeevi గారు అభిమానులు హ్యాపీ ఫీల్ అవుతారు.
నేను అదే క్వశ్చన్ అడగబోతున్నా. ఏంటి గొప్ప ఎందుకు ఇచ్చారు? గొప్ప విషయమే, ఇవ్వాలి. అసలు మన తెలుగువాడిగా chiranjeevi గారిని అందరూ మనం అందరం ఇన్స్పిరేషన్గా తీసుకునే వ్యక్తులమే కాబట్టి రావడం అనేది చాలా సంతోషం.
అవును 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 అవును
అయితే ఒక డౌట్ అయితే ఉంది నాకు, నిన్న కూడా ఆ డౌట్ నీతో క్లారిటీ చేసుకోవాలి. మరి ఇంతమంది చేశారు కదా, మోహన్ బాబు గారు కూడా బోల్డెన్ సినిమాలు నటించారు కదా, మరి ఆయన కాదా లెజెండ్?
అవును అవును అవును. ఏ మళ్ళీ నువ్వు లెజెండ్ సెలబ్రిటీ వివాదాన్ని సృష్టించకు.
లేదు, జస్ట్ హ్యావింగ్ ఫన్. మరి అంటే సూపర్ స్టార్ కృష్ణ గారు,
స్వర్ణోత్సవాల్లో అదే జరిగింది కదా, వజ్రోత్సవాలు.
యా, వజ్రోత్సవాల్లో.
సరే, నేను అంటే సహజంగా నువ్వు నీ డౌట్ కరెక్ట్.
యా
చాలామంది ఇది సడన్గా రికార్డ్ అనేసరికి ఆ ముందస్తు సమాచారం కూడా లేదు వాస్తవానికి.
యా ఎస్,
నేనైతే chiranjeevi గారి పిఆర్ టీమ్ని నేను ఈ సందర్భంగా అడగాలనుకుంటున్నా, ముందుగా ఒక 2 రోజుల ముందు చెప్పొచ్చు కదా గిన్నీస్ రికార్డు వచ్చింది.
నువ్వు వెళ్ళేవాడు బహుశా. నేను ఆ వీడియో చూసా, నువ్వు ఉంటావేమో ఏమోనని.
గిన్నిస్ రికార్డ్ వచ్చింది అని చెబితే కొంచెం కర్టన్ రైజర్లు అవన్నీ చేసుకుంటాయి కదా ఛానళ్ళు, పత్రికలు కదా.
ఎగ్జాక్ట్లీ.
సడన్గా ఒక్కసారిగా chiranjeevi గారు ఆ సభా వేదిక మీద కనపడి ఆ వీడియోలు బయటికి రిలీజ్ అయితే తప్ప తెలియలేదు. కొంచెం నాకు బాధ అనిపించింది. ఆ పిఆర్ టీం కరెక్ట్గా పనిచేస్తే బాగుండని. సరే, ఓవరాల్గా నేను ఒక విషయానికి వస్తాను. chiranjeevi గారికి ఎందుకు రావాలి? మా మోహన్ బాబు గారు అయితే ఫీల్ అవుతారు కూడా, ఏంది నేను లెజెండ్ కాదా, నాకు అవార్డు రాదా అని. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇంకోటి, మోహన్ లాల్ 425 సినిమాలు, సబ్జెక్టు కరెక్షన్ కరెక్ట్గా అంకె చెప్పలేను కానీ 400 పైగా సినిమాలు మోహన్ లాల్ గారు నటించారు. అలాగే మమ్ముట్టి గారు కూడా ఆల్మోస్ట్ 350 పైన సినిమాలు చేశారు.
మమ్ముట్టి గారు మన తెలుగులో కూడా కృష్ణ గారు,
మన తెలుగులో కృష్ణ గారు అందరికంటే ఎక్కువ సినిమాలు చేశారు, 360 పైచిలుకు సినిమాలు ఏవో చేశారు.
ఎన్టీ రామారావు గారు కూడా 200 పైన.
ఎన్టీ రామారావు గారు కూడా దాదాపు 300 అటు ఇటు చేశారు.
యా, ఎస్,
సో నాగేశ్వరరావు గారు చేశారు. సో ఇంతమంది, సరే ఈ chiranjeevi గారి తరంలో అనుకోండి, chiranjeevi గారు, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఈ నలుగురు లెజెండ్స్ కదా. వాళ్ళ తరంలో chiranjeevi గారే ఎక్కువ సినిమాలు చేశారు, అది వాస్తవం. కానీ అంతకంటే ఎక్కువ సినిమాలు చేసిన వాళ్ళు అటు ఇటు గిన్నిస్ రికార్డ్ అంటే కేవలం తెలుగుకే కాదు కదా పవన్, హిందీ వాళ్ళకి ఇవ్వచ్చు, తర్వాత తమిళ వాళ్ళకి ఇవ్వచ్చు, ఇండియన్ సినిమా ఏ దానికి దేనికైనా ఇవ్వచ్చు.
అవును. ఇండియన్ సినిమా టోటల్ అన్ని భాషలు కలిపి.
అమితాబ్ బచ్చన్ అండి, అమితాబ్ బచ్చన్ 80+ ఏజ్లో ఎట్లా నటిస్తున్నాడు, ఆయనకి ఇవ్వచ్చు కదా. అయితే చాలామందికి సందేహం రావచ్చు, ఒక క్లారిటీ తెలిసిన వాళ్ళకి తెలుసు, ఇది క్లారిటీ ఉంది.
అవును.
chiranjeevi అభిమానులు అనుకున్న వాళ్ళకి క్లారిటీ ఉంది, అభిమానులు కాని వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. మన తెలుగు మెగాస్టార్కి వచ్చినందుకు అందరు హ్యాపీనే, కానీ ఏంటి ఎక్కడ గొప్ప అనేది కొంచెం క్లారిటీ కూడా మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఎస్ ఎస్ ఎస్.
chiranjeevi అనే వ్యక్తి ట్రెండ్ సెట్టర్ పవన్. అప్పటి వరకు వస్తున్న సినిమాలు వేరు, chiranjeevi గారితో ట్రెండే మారిపోయింది. మురళీమోహన్ గారు చాలా బాగా చెప్తారు, ఎవరో ఇతను రాబోయే రోజుల్లో అసలు ఒక ఊపు ఊపుతాడు అని అనుకుంటే కృష్ణరాజు గారు అన్నారంట, మంచి విలన్ అవుతాడండి.
ఊపుతాడు.
విలన్ కాదయా బాబు, హీరోలకే బాబు అవుతాడు ఆయన, పెద్ద హీరో అవ్వబోతున్నాడని చెప్పాను అంటున్నాడు.
అవును, నువ్వు రోడ్డు మీద నడవటానికి వెళ్ళటానికే భయపడే రోజు వస్తుందని కూడా చెప్పారు.
ఆయన ఒక ట్రెండ్ వస్తుంది అని ట్రెండ్ సెట్టర్ పవన్. ఎలా ట్రెండ్ సెట్టరు? సినిమాల్లో అప్పటి వరకు మీరు చూడండి, హీరో ఉంటే కమెడియన్ ట్రాక్స్ వేరే ఉండేవి, అంతేనా? హీరో ట్రాక్ ఉండేది, హీరో కామెడీ చేసేవాడు కాదు. హీరో పక్కన ఒక కామెడీ ట్రాక్ అనేది నడుస్తూ ఉండేది, సపరేట్గా ఉండేది.
సెపరేట్గా ఉండేది.
అలాగే chiranjeevi గారు వచ్చిన తర్వాత కామెడీ కూడా హీరో కూడా అద్భుతంగా చేయగలడు. chiranjeevi టైమింగ్ కామెడీలు ఎట్లా ఉంటుంది పవన్, అద్భుతం.
అవును
ఆయన సినిమాలోనే కాదు, బయట స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు కూడా ఆయన కామెడీ టైమింగ్ ఎట్లుంటుంది, అద్భుతంగా ఉంటుంది, హిల్లేరియస్ ఉంటుంది ఆయనది.
అవును, హిలేరియస్ ఉంటుంది, ఫన్ ఉంటుంది.
సో ఈ ఇండియన్ సినిమాలో ఒక హీరో కామెడీ, ఒక సీరియస్ యాక్షన్ హీరో కామెడీలో కూడా అద్భుతం చేయగలడని నిరూపించిన ఏకైక హీరో chiranjeevi గారి పవన్, అందులో ఎలాంటి డౌట్ లేదు.
ఎస్, అవును.
రెండవది, మనం అంతకుముందు పాటలు, సినిమాలు, హీరోలు పాటలు, స్టెప్పులు అంటే మనకు తెలిసింది ఏఎన్ఆర్ గారే. ఆయన రెండు స్టెప్పులు అలా వేస్తే అబ్బో అనుకునేవాళ్ళం. ఆ తర్వాత హీరో సినిమా హీరోలు మిగతా హీరోలందరూ కూడా హీరో నిలబడుకొని ఇలా చూస్తూ ఉంటే, ఇలా చూస్తూ ఉంటే హీరోయిన్ టక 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 డాన్స్ చేస్తూ తిరుగుతుండేది. అది వాస్తవమైన పరిస్థితి, అంతేనా కాదా?
అవును,
హీరో అలా అలా రెండు మూమెంట్స్ ఇస్తాడు అంతే.
ఎగ్జాక్ట్లీ.
కానీ chiranjeevi గారు చూడండి, దాయి దాయి దామ్మ అంటే chiranjeevi గారు మీద స్టెప్ వేస్తుంటే సోనాలి బింద్రే అలా అచ్చిరుంది చూస్తుండే అలా.
అవును,
అది ఎక్కడ chiranjeevi గారికే సాధ్యం. అది
సెకండ్కో స్టెప్ వేస్తాడు ఆయన, సెకండ్కో హెడ్ కాదు.
సెకండ్ స్టెప్ వేస్తాడు. అంటే ఒక హీరో ఇండియన్ సినిమాలో డాన్స్ అనేది, పాటలు అనేవి ఇండియన్ సినిమాలో చాలా కీలక ప్రాధాన్యత ఉంటాయి.
ఎస్
సినిమా పాట వచ్చిందనుకోండి సినిమాలో, సహజంగా ఏమనుకున్నా సిగరెట్ తాగే టైము, కూల్ డ్రింక్ తాగే టైము, సమోసాలు తినే టైం అని బయటికి వెళ్ళేవాళ్ళు పాట వస్తే.
అని బయటికి వెళ్ళాడు. అవును
chiranjeevi సినిమాలో పాటల కోసమే కూర్చుంటారంటే అతిశయోక్తి లేదు.
అవును,
పాట రెండోసారి వేసినా కానీ మళ్ళీ అలాగే పాటల కోసం సినిమా 2 సార్లు 3 సార్లు చూడగలిగిన హీరో ఏకైక హీరో ఇండియన్ సినిమా చరిత్రలో ఏకైక హీరో chiranjeevi.
చూసేవాళ్ళు.
అప్పటి వరకు హీరోయిన్లు డాన్సులు
స్టెప్స్ స్టెప్స్ వాటి విషయం.
సో ఏకైక chiranjeevi, ఏకైక హీరో chiranjeevi. డాన్స్లో కూడా ట్రెండ్ సెట్ చేశాడు, కామెడీలో ట్రెండ్ సెట్ చేశాడు, డాన్స్లో కూడా ట్రెండ్ సెట్ చేశాడు ఆయన. సో ఇవాళ అవార్డు వచ్చింది కూడా పవన్ ఆయన వేసిన స్టెప్పులకు. దాదాపు 537, 156 సినిమాలు, 537 పాటలు ఆయన సినిమాల్లో ఉంటే 24,000 స్టెప్పులు వేశారట ఆయన.
7 పాటలు, వాటిల్లో స్టెప్స్ 24,000 స్టెప్పులు.
24,000 స్టెప్పులు, ఆషామాషి వ్యవహారం కాదు.
ఇందులో ఇంకొక చిన్న విషయం, ఒక డైరెక్టర్గా, ఫిలిం డైరెక్టర్గా నేను కూడా చెప్పాలనుకుంటున్నా.
ఎస్ ఎస్ ఎస్
ఇప్పుడు 24,000 స్టెప్పులు వేశారనేది మనకి కంటికి, మనకి ఆన్ స్క్రీన్ కనపడేది. బట్ టేక్స్ చాలా ఉంటాయి, ప్రిపరేషన్ చాలా ఉంటుంది. నేను విన్నది చాలా సన్నిహితుల ద్వారా విన్నది, నా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చాలామందితో పరిచయాలు ఉన్నాయి. ఆయన నెక్స్ట్ డే సాంగ్ ఉందనంగా ఈరోజు కూడా ఇంట్లో ప్రిపేర్ అవుతుంటారు. ఆ స్టెప్పులు అన్నీ కలిపి దగ్గర దగ్గర 1 లక్ష దాటి ఉంటాయి నాకు తెలిసి.
లక్ష దాటుంటాయి. అయితే ఇక్కడ మనం లెజెండ్స్ అనబడేవాళ్ళు, ప్రభుదేవ లెజెండ్ కదా, ఇండియన్ మైకేల్ జాక్సన్ కదా.
ఎస్,
మరి ఇండియన్ మైకేల్ జాక్సన్గా పిలిచే ప్రభుదేవ లాంటి వ్యక్తి ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, chiranjeevi గారికి ఏ స్టెప్ కంపోజ్ చేసినా ఆయన ఇమ్మీడియట్గా దాన్ని ఇలా అడాప్ట్ చేసుకొని ఆయన గ్రాప్ చేసి వెంటనే వేసేవాడట.
అడాప్ట్ చేసుకుంటాడు, అది గొప్ప విషయం.
దానికి ఎక్కువ టేక్స్ తీసుకోవటం, అఫ్ కోర్స్ నువ్వు చెప్పింది టైం ఉన్నప్పుడు ప్రిపరేషన్ అవుతాడు, కానీ
ప్రిపరేషన్కి నేను అనేది కెమెరా ఆన్ ఉన్నప్పుడు కాదు, ఆఫ్ ఉన్నప్పుడు.
టైం ఉన్నప్పుడు ప్రిపరేషన్ అవుతాడు. కానీ పవన్, మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఒక్కొక్క సంవత్సరంలో ఆయన 10, 12 సినిమాలు చేసిన సంవత్సరాలు ఉన్నాయి.
ఇచ్చిన సందర్భాలు 13 హయ్యెస్ట్ నాకు తెలిసి.
3 షిఫ్ట్లు పనిచేసిన సినిమాలు ఉన్నాయి పవన్.
అవును
అటువంటిప్పుడు ఇంక ప్రాక్టీస్కి టైం ఎక్కడ?
అవును
సో అలాంటప్పుడు ఆన్ the spot దాన్ని డాన్స్ మాస్టర్ చెప్తే స్టెప్పు దాన్ని ఇంప్రవైజ్ చేసేవారట. దాన్ని ఇంకొంచెం ఇంకొంచెం ఈజ్ తీసుకొచ్చి ఆ స్టెప్ వేసేవారు. చాలామంది వేస్తారు. సో పవన్ డాన్స్ chiranjeevi గారి ఎరాలో, ఇప్పుడున్న ఎరాలో కూడా చాలామంది డాన్సులు వేస్తారు. కానీ ఒక గ్రేస్ అనేది ఉంటుంది పవన్. గ్రేస్ స్టెప్ వేస్తే ఎక్కడ కరెక్ట్గా కోస్తారు, ఎక్కడ ఎట్లా ఏంటనేది ఒక షార్ప్నెస్ ఉంటుంది చూసావా?
అవును,
ఆ షార్ప్నెస్ chiranjeevi గారికి ఆ స్టైల్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ,
వేగంగా డాన్స్ దడ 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 వేయడం కాదు, వేస్తే దానికి అందం రావాలి.
అందం రావాలి. ఎస్,
అద్భుతంగా chiranjeevi గారు వేస్తేనే చూడాలబ్బా డాన్స్ అనుకునే మీరు అబ్జర్వ్ చేస్తే పవన్,
చాలామంది హీరోయిన్ కన్నా హీరోనే చూస్తారు, chiranjeevi గారినే చూస్తారు, అది డౌటే లేదు.
ఇదే నేను చెప్పాలనుకున్నా, ఇది నేను చెప్పాలనుకున్నా, ఇది నేను చెప్పాను. ఎందుకంటే చాలామంది జెంట్స్ సినిమా చూస్తున్నప్పుడు హీరో హీరోయిన్ డాన్స్ అంటే హీరోయిన్ చూస్తూ ఉంటారు. కానీ chiranjeevi ఆ ఛాన్స్ ఇవ్వడు, చిరంజీవినే చూస్తారు.
కరెక్ట్
ఎంతటి వాడైనా chiranjeevi డాన్స్ చూస్తాడు. అంత అంటే అంత ట్రెండ్ సెట్ చేశాడు పవన్ chiranjeevi గారు. సో అందుకోసమే ఆయనకి 24,000 స్టెప్పులు వేసిన హీరో ఆయన. అందరిలాగే ఆయన హీరో. 156 సినిమాలు చేశారు, 537 సాంగులు ఉన్నాయి. కానీ మనం హీరో అంటే ఆల్ రౌండ్ పర్ఫార్మెన్స్ అంటారు కదా పవన్, ఆల్ రౌండ్ పర్ఫార్మెన్స్ కింద ఆయనకు అవార్డు వచ్చింది.
కరెక్ట్,
అంటే మీరు యాక్షన్ చేస్తున్నారు, డాన్సు చేస్తున్నారు, మనకి సెంటిమెంట్ సీన్లు చేస్తున్నారు, కామెడీ సీన్లు చేస్తున్నారు.
డ్యాన్సులు చేస్తున్నారు
పరిపూర్ణమైన నటుడు ఎవరైనా ఉన్నాడు అంటే నాకు తెలిసి భారతీయ సినిమా చరిత్రలో chiranjeevi అని చెప్పుకోవటానికి తెలుగువారిగా మనం గర్వపడాల.
నటుడు.
మనం చిరంజీవిని చూస్తూ పెరిగాం కదా ఒక హీరోగా, చిరంజీవిని ఇన్స్పిరేషన్గా, నువ్వైనా నేనైనా చిరంజీవిని ఇన్స్పిరేషన్గా అనేక విషయాలు తీసుకొని పెరిగాం కదా, అది మన అదృష్టం.
అవును అవును,
ఆయన అద్భుతమైన హీరోగా ఉన్నప్పుడు మనం బాల్యంలో ఉండి chiranjeevi గారిని చూస్తూ పెరగడం అనేది మన అదృష్టం అనుకోవాలి.
చాలామంది ఇదే ఈ విషయం చెప్తుంటే నాకు ఇంకోటి కూడా గుర్తొచ్చింది. కన్నడ చిత్రసీమ కూడా ఛాలెంజ్ అనే సినిమా చాలా చరిత్ర సృష్టించింది అక్కడ chiranjeevi గారిది. దానికి రీజన్ ఏంటంటే అక్కడ డబ్బు టు the power of డబ్బు అనే మన యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసిన నవల అక్కడ అనువదించబడి కొన్ని లక్షల కాపీలు ఇక్కడికన్నా కూడా ఎక్కువ పాపులర్గా అక్కడ హిట్ అయింది. అది తీశారు అని చెప్పి ఛాలెంజ్ సినిమాని ఎక్కువసార్లు చూసారట అప్పట్లో, ఆ రోజుల్లో. అది మోస్ట్ ఇన్స్పిరేషన్గా ఉండి వాళ్ళల్లో జిల్లా కలెక్టర్లు, పెద్ద పెద్ద గొప్ప గొప్ప బిజినెస్ పీపుల్ అయ్యారు కేవలం chiranjeevi గారి సినిమాని ఇన్స్పిరేషన్గా తీసుకుని. దీనివల్ల కేవలం మాస్ పల్స్ బట్టి ఇది చేయడమే కాదు, ఆయన చాలా మందిని, కొన్ని నాకు తెలిసి కొన్ని లక్షల మంది ఇన్స్పైర్ అయ్యారు, కొన్ని
అవును పవన్,
వేల మంది టాప్ పొజిషన్లో ఉన్నారు.
మనం అనుకుంటాం సినిమా రంగంలోకి వచ్చిన వాళ్ళే chiranjeevi ఇన్స్పిరేషన్గా నేను డైరెక్టర్ అయ్యాను, హీరో అయ్యాను అంటుంటారు.
కాదు కాదు, బిజినెస్ మెన్
అలా కాదు, ఆయన ఆయన ఇన్స్పిరేషన్ తోటి మనం జీవితంలో chiranjeevi గారి జీవితం ఒక పెద్ద ఒక విజయానికి సోపానాలు ఆయన ఇప్పుడు రాశాడు కదా, 5 మెట్లను రాశారు కదా.
చాలా నేర్చుకోవాలి. పుస్తకం. విజయానికి 5 మెట్లు లాంటిది.
chiranjeevi గారి జీవితం ఒక లైవ్లో ఉండే ఒక నడుస్తున్న ఒక సక్సెస్ ఫార్ములా, జీవించి ఉన్న ఒక సక్సెస్ ఫార్ములా.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
ఆయన జీవితాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని అనేక మంది కలెక్టర్లు అయ్యారు. మొన్న ఒక పేరు అప్రస్తుతం కానీ ఒక కలెక్టరు ఆయన నరసరావుపేట ఉత్సవాల్లో కూడా ఆయన స్టేజ్ మీద డాన్స్ చేశారు. chiranjeevi పాట అనగానే ఆయన కాళ్ళు కదిలిపోయినాయి ఆయనకి. కలెక్టర్ ఆయన. వాల్తేరు వీరయ్య సినిమా అప్పుడు chiranjeevi గారిని కల్పిస్తానంటే నా మిత్రుడే ఆయన chiranjeevi గారి దగ్గర తీసుకెళ్ళారు.
హ్మ్.
తీసుకెళ్తాం, బా ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాడో.
కలెక్టర్
కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎగ్జైట్ అయ్యారు.
ఎక్సైట్ అయ్యాడు ఆయన కలిసి.
అట్లా ప్రతి ఒక్కరు అనేక మంది పవన్ బిజినెస్ మ్యాన్స్. ఇంతకెందుకు నువ్వు నేను ఏం సాధించావని పక్కన పెట్టు, మన ప్రతి సక్సెస్లో కూడా, ప్రతి దాంట్లో కూడా, ప్రతి మూమెంట్లో కూడా బా chiranjeevi గారి లాగా కష్టపడాలి, chiranjeevi గారి లాగా సక్సెస్ అవ్వాలి అని మనం అనుకుంటాం,
డెఫినిట్‌గా. నో డౌట్. ప్రతిరోజు అనుకుంటా నేను.
అంతేగా.
నో డౌట్ దానిలో.
సో నేనేమంటున్నానంటే ఒక trend setter Pawan. Not only Chiranjeevi గారు అంటే అఫ్ కోర్స్ గిన్నిస్ రికార్డ్ వచ్చింది, ఒక గుర్తింపు, హ్యాపీ. కానీ chiranjeevi గారు అంటే అందరికీ ఒక ఇన్స్పిరేషన్ ఫార్ములా అది.
ఇందులో నాకు చిన్న ఇది ఇంటరప్షన్ ఏంటంటే, ఇప్పుడు ఎవరెవరు అప్లాజెస్ వచ్చాయి? టాలీవుడ్ నుండి ఎవరెవరు అప్లాజ్ చేశారు? ఎవరెవరు మేము కూడా దీనికి డిజర్వే, ఆయన ఒక్కడే ఏంటి అని ఏమన్నా కామెంట్స్ చేశారు. ఇది ఏమన్నా ఐడియా ఉందా?
నాకు లేదు, నువ్వు ఫాలో అయితే నువ్వు చెప్పాలి, ఎందుకంటే నేను అంత ఫాలో అవ్వలేదు.
<laughs> ఓకే.
ఏమైనా ఐడియా ఉందా నీకు?
ఐడియా అంటే నేను అనుకోవడం ఏంటంటే, అప్పట్లో మరి వజ్రోత్సవాల టైంలో కూడా కొన్ని సెలబ్రిటీ వద్దా?
అబ్బా అదో వజ్రోత్సవాల టైంలో మోహన్ బాబు chiranjeevi గారికి పడిన క్లాష్ మనం చూసాం.
ఆ! అయింది కదా! ఆ! ఆ!
కానీ బట్ నేనేమంటా,
అంటే ఇప్పుడు మోహన్ బాబు గారి స్పందన ఎలా ఉంటుందనుకుంటున్నావు నువ్వు? అంటే ఇప్పుడు మెచ్యూరిటీ వచ్చుంటుంది. పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి.
మోహన్ బాబు సరెండర్ అయిపోయాడు.
ఆ!
ఎలా చెప్పనా నేను, సినిమా ఇండస్ట్రీకి పెద్ద ఎవరు అంటే నీకు గుర్తుందో లేదో, ఉంటే గింటే chiranjeevi ఉంటాడు, నేనైతే కాదని చెప్పేశాడు ఆయన.
ఓకే. హ్మ్.
chiranjeevi లాంటి వాడే పెద్దగా ఉండాలి అని కూడా ఆయన కోరుకుంటున్నానని చెప్పాడు ఆ రోజే.
ఓకే.
ఆయన ఆల్రెడీ అంటే ఇద్దరి మధ్య ఒక ప్రొఫెషనల్ ఈగో అంతే తప్ప ఈర్ష్య కొంత ఆయనకి, మోహన్ బాబుకి కొంత ఈర్ష్య.
బయట
ఏంటి నాకు chiranjeevi కంటే నేను తక్కువ ఎక్కడ, ఆయన కంటే హైట్ ఉన్నా, ఆయన కంటే అట్టున్నా ఇట్టున్నా అని అనుకునేవాడు ఆయన. అందుకోసం కొంత ఈర్ష్య ఫీల్ అవుతాడు. కానీ ఎవరు ఏం ఫీల్ అయినా పవన్, అల్టిమేట్లీ జనం మెచ్చిన వాడే కదా.
రజనీకాంత్ పట్ల ఇంకొకడు అరవింద్ స్వామి ఫీల్ అయితే ఏమైనా ఉపయోగం ఉంటుందా?
సమస్య లేదు అసలు.
రజనీకాంత్ కంటే నేను అందగాడిని అంటే అవుద్దా? అవదుగా. రజనీకాంత్ ఎక్కడ, అరవింద్ స్వామి ఎక్కడ? అరవింద్ స్వామి మంచి నటుడు ఓకే, కానీ నేను అందం, కానీ రజనీకాంత్ ఆయన అందగాడు, అరవింద్ స్వామి అందగాడు.
ఫ్యాన్స్ వైజ్
అట్లని చెప్పేసి ఆయన గొప్పవాడు అంటామా రజనీకాంత్ కంటే?
ఈయన సూపర్ స్టార్
అనలేం కదా. ఈయన సూపర్ స్టార్ అంటే ఈయనే.
అంతే.
కాబట్టి ఎక్కడైనా కానీ chiranjeevi అనే వ్యక్తి మొన్నటికి మొన్న ఆయన బర్త్డే వేడుకలు జపాన్లో జరిగినాయి, చాలామంది అవి వైరల్ అయింది ఆ వీడియో.
అవును, వైరల్ అయినాయి వీడియోస్.
అలాగే ఆయన్ని చైనాలో అట చాలామంది ఇండియన్ మూవీస్ని ఇష్టపడేవారు chiranjeevi గారిని ఇండియన్ మైకేల్ జాక్సన్ అంటారట.
ఓ, మనం ప్రభుదేవా అని మనం ఇది చేస్తాం.
మనం ప్రభుదేవ్ అని అనుకుంటాం కానీ ప్రభుదేవ్ ఫేమస్ కాదు కదా, chiranjeevi అంత ఫేమస్ కాదు కదా.
అవును, కాదు,
chiranjeevi గారిని ఇండియన్ మైకేల్ జాక్సన్ అని వాళ్ళు పిలుచుకుంటారట. అట్లా chiranjeevi గారు ప్రతి విషయం.
ఇది లేటెస్ట్గా తెలిసిన న్యూసే నాకైతే.
అవును అవును, నేను కూడా ఈ మధ్యకాలంలో ఒక దాంట్లో చదివాను.
ఓకే, that's a great news.
So ప్రతి అంశంలో chiranjeevi గారు ఒక గొప్ప, ఆయనకి అవార్డు రావటం అంటే అవార్డుకు విలువ పెరగటమే. పవన్, నీకు అంటే ఈ మాట ఎందుకన్నానంటే అవార్డులు ఎవరికి ఇస్తున్నారన్న దాని మీద అవార్డు యొక్క విలువ ఆధారపడి ఉంటుంది. ఎవరైనా తెచ్చుకోవచ్చు అవార్డులు, డబ్బులు ఇచ్చి కూడా అవార్డులు తెచ్చుకుంటారు. అట్లా అంత మాత్రం గిన్నిస్ రికార్డ్స్ అలా కాదు.
గిన్నిస్ రికార్డ్స్ అలా కాదుగా, ఆ సమస్య లేదు అది.
నేను సహజంగా అంటున్నా, నేను అవార్డు ఎవరికైతే ఇస్తున్నామో దానివల్ల అవార్డు విలువ కూడా పెరుగుతుంది.
అవును,
నాకు తెలిసి chiranjeevi గారికి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భారతరత్న అవార్డు కూడా రావాలి, వస్తుంది కూడా పవన్.
fantastic, great to hear.
ఎందుకు అంటే భారతరత్న అవార్డు గురించి ఎందుకు chiranjeevi గారి అర్హులు అంటే నేను చెప్తా దానికి సేవా రంగంలో కూడా ఉండాలి. హీరో ఆయన రంగంలో ఆయన అద్భుతమైన సేవ చేసి ఉండాలి.
ఫస్ట్ బ్లడ్ బ్యాంక్ నుండి స్టార్ట్ చేశారు ఆయన.
ఆయన రంగంలో ఆయన అద్భుతమైన సేవ చేసి ఉండాలి, కళారంగంలో చేశాడు. సో ఇంతకంటే ఏముంది, పద్మవిభూషణ్ దాకా వెళ్ళాడు. రెండవది, ఆయన ప్రజలకి ఇతరత్ర ప్రజలకి సోషల్ సర్వీస్ చేసి ఉండాలి. ఆయన చేసినంత సోషల్ సర్వీసు నాకు తెలిసి భారతదేశంలో ఏ హీరో చేయలేదు. చేశారా? నీకు తెలిసి ఎవరైనా చేశారా?
లేదు లేదు, కానీ అంత అనుకున్నంత రాలా.
ఎవరు చేయరు. సిస్టమైజ్డ్ చేశాడు ఆయన, సిస్టమైజ్డ్ సర్వీస్ చేశాడు.
అవును,
కరోనా అప్పుడు ఆక్సిజన్ బ్యాంకులు పెట్టాడు. ప్రభుత్వమే పెట్టలేకపోయింది పవన్, రాజకీయ పార్టీలు పెట్టలేకపోయిన పవన్, ఒక వ్యక్తిగా ఆయన 40 ఆక్సిజన్ బ్యాంకులు పెట్టాడు,
ఫుడ్ కిట్స్ కూడా అందించాడు ఆయన వరుసగా ప్రతి వారం
ఫుడ్ కిట్స్ అందించాడు. ఆయన చెప్పుకోవటానికి మనకు తెలిసేవి కొన్నే, కానీ వాళ్ళు వచ్చి చెప్తే పొన్నాంబళం లాంటి వాళ్ళు ఇండివిజువల్గా సహాయం చేసేది కోకొల్లలు.
కెమెరా ముఖంగా. ఇంకోటి కూడా నాకు తెలిసిన విషయం కూడా, టిఎన్ఆర్ నా క్లోజ్ ఫ్రెండ్, చాలా థికెస్ట్ ఫ్రెండ్. మనం ఎలా ఉంటాం, నేను టిఎన్ఆర్ ఎలా ఉంటాం. తను పోయినప్పుడు కూడా పిలిపించి మరి సురేష్ కొండేటిని పిలిపించి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇచ్చేసిరా అని చెప్పి 2 lakhs check ఇచ్చారు. దానికి నేనే సాక్ష్యం.
నిజంగా అది చాలా అప్రిషియబుల్.
గ్రేట్ కదా.
ఇలాంటివి బయటికి తెలియదు చాలామంది.
బయట తెలియదు, చాలామంది తెలియదు.
మరి అలాంటి 2 లక్షలు ఎంత ఎంత
మొన్నటికి మొన్న ఫిల్మ్ క్రిటిక్ ప్రభు గారికి ఆరోగ్యం బాగాలేకపోతే అంతా దగ్గరుండి ఆయన చేయించాడు.
ఎంతమందికి చేయించుంటాడు మరి ఆయన అలా?
సో మనకు తెలిసింది ఇవి, మనకు తెలియనివి ఎన్నో ఉంటాయి.
అదే అంటున్నా, ఎంతో మందికి చేసి ఉంటాడు.
కాబట్టి నేనేమంటున్నానంటే గిన్నీస్ వరల్డ్ రికార్డుకి భారతదేశంలో ఆయనే అర్హుడు ఒకటి. రెండు, భారతరత్న రావటానికి కూడా chiranjeevi గారికి మించిన అర్హమైన నటుడు భారతదేశంలో మరే భాషలోనూ కూడా లేడు అని అయితే మనం గట్టిగా చెప్పగలుగుతాం.
ప్రస్తుతానికైతే లేరు. Super,
Right Pawan.
thank you Kiran. నేను నిజంగా ఈ ఇలాంటివి నేను ఎక్స్పెక్ట్ చేశాను నీ దగ్గర. ఓ పొటెన్షియల్ ఉన్న డిస్కషన్ నేను నుండి ఎక్స్పెక్ట్ చేశాను. నాకు కూడా వెరీ హ్యాపీ టు know.
నువ్వు chiranjeevi అనగానే అలా అలా వచ్చేస్తాయి పదాలు,
ఓ ఆటోమేటిక్గా వచ్చేస్తా. అవును, ప్రిపేర్ అవ్వక్కర్లమ్మా, ప్రిపేర్ అవ్వక్కర్లా.
ప్రిపేర్ అవ్వక్కర్లా.
It's a great.
అంటే నాకు ఎందుకు అనిపిస్తుంది, ఎందుకంటే ఒక రకమైన ఎమోషన్. chiranjeevi అంటే చాలామందికి ఎమోషన్, నాకు ఎమోషన్, నీకు ఎమోషన్. మనందరం మన జనరేషన్లో చిరంజీవిని చూస్తూ పెరిగినాం కాబట్టి మనకు ఒక ఎమోషన్. ఆయన గురించి చెప్పాలంటే కూడా చాలా ఏమంటారు, ఒక గర్వంగా ఉంటుంది.
అంతే అంతే, అవును.
చెప్పాలిరా ఆయన గురించి అనిపిస్తుంది, అంతే, ఆయన గురించి చెప్పాలి. Thank you.
కానీ చాలా thanks.
నువ్వు యాక్చువల్గా కిరణ్ టీవీలో యాంకర్లు వాళ్ళు వీళ్ళు చేస్తారంటే వద్దు, నేను పవన్ మాట్లాడుకుంటామని చెప్పి మన ఇద్దరం మాట్లాడుకున్నాం ఇది.
<laughs> Thank you.
ఎందుకంటే నువ్వు చిరంజీవికి అభిమాని, నేను చిరంజీవికి అభిమాని కాబట్టి మన ఇద్దరం మాట్లాడుకుంటే దాంట్లో ఒక ఎమోషన్ వస్తుంది అన్న ఉద్దేశంతో మాట్లాడు.
Yes, డెఫినెట్గా అందరూ ఆయన నుండి ఇన్స్పైర్ పొందిన ప్రతి ఒక్కళ్ళు ఆయన ఫ్యాన్నే, ఆయన ఫేవరెటే, ఆల్ టైమ్ ఫేవరెట్సే, నో డౌట్. దానిలోని స్ట్రాంగ్ అభిప్రాయం. ఆయన్ని చూసి <clears throat> ఆయన వ్యక్తిత్వం ద్వారా ఎదిగిన వాళ్ళే ఉన్నారు. ఆయన అభిమానించిన వాళ్ళు, ఆయన నుండి ఇన్స్పైర్ అవ్వాలనుకున్న వాళ్ళు ఒక అడుగు ముందే వేశారు అనేది నా వ్యక్తిగతమైన అభిప్రాయం.
Correct. Thank you.
Thank you.